Hi, hello Telangana, hello Andhra Pradesh. ఎలా ఉన్నారండి మీరు? మీ కుటుంబ సభ్యులు బాగుండాలి అంటే మీరు చేస్తున్న వ్యాపారాలు, ఉద్యోగాలు బాగుండాలి కదా. మరి ఈరోజు మన టాపిక్లో తల్లిదండ్రులు పిల్లల పెంపకం ఎటు పోతుంది ఈ పయనం? ప్రతి తల్లిదండ్రులు నా పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మేము పనిచేస్తున్నాము అంటారు. అసలు యాక్చువల్గా మనం పిల్లలని ఏ విధంగా పెంచితే బాగుంటుంది? ఒక వేటాడే సింహంలా ఒక పక్షులు తన పిల్లల్ని గూటి నుండి నెట్టి వస్తాయి. ఎందుకు? వాడు కూడా ఎగరడం నేర్చుకునేందుకోసం. కానీ మన తల్లిదండ్రులం ఏం చేస్తున్నాం? మా పిల్లల కోసం ఆస్తులు అంతస్తులు పెడుతుంటే ఆ పిల్లలకు ఎక్కడ తెలుస్తుంది ఆ యొక్క జీవితం యొక్క ఇది? కాబట్టి తల్లిదండ్రులారా, మీరు పిల్లలకు ఆస్తులు అంతస్తులు ఇయ్యొద్దని చెప్పడం మా ఉద్దేశం కాదు. కానీ వాళ్లకు రేపు వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, సమాజంలో ఎలా మెదలాలి అనే యొక్క శక్తిని కూడా వాళ్ళకు కలిగే విధంగా పెంచాలి. ఒక సింహం కానీ పులి కానీ అడవిలో ఉన్నంత వరకు వేటాడుతుంది. అదే పులులను సింహాలను మనము ఇంట్లో పెంచితే అవి బయటికి వదిలినప్పుడు ఊర కుక్కలు కూడా వాటిని చంపేస్తాయి. సో మనము మన పిల్లల్ని కూడా ఈరోజు అదే విధంగా పెంచుతున్నారు అనేది చాలామంది విశ్లేషకులు చాలా సందర్భాల్లో తెలియపరుస్తున్నారు. ఇకనైనా తల్లిదండ్రులు మీ పిల్లలను సంస్కారవంతులుగా, గుణవంతులుగా, జ్ఞానవంతులుగా, ధనవంతులుగా అయ్యేదందుకోసము తప్పకుండా మీరు కెరీర్ గైడెన్స్ను సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఏ విధంగా ఒక హాస్పిటల్కి వెళ్తే మీకు ఆ జబ్బు నయం కానప్పుడు ఇంకొక హాస్పిటల్కి ఎలా వెళ్తామో, మీరు మీ పిల్లలకు చదువు వస్తలేదంటే పాఠశాలను మార్పడం వల్ల చదువు రాదండి. అది పిల్లల యొక్క క్యాపబిలిటీ ఎలా ఉంది, ఏం చేస్తున్నాము, ఏం జరుగుతుంది అని ఆలోచించాలి. దానికి సైకాలజిస్టుల అభిప్రాయాలు, career guidance, D M I T test, psychometric test లాంటి ఎంతగానో ఉపయోగపడతాయి. సో ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ల తల్లిదండ్రులందరికీ కూడా ఈ వీడియో అంకితం. మారుతున్న కాలానికి అనుగుణంగా మీ తల్లిదండ్రు మీ పిల్లలను పెంచండి, మీ పిల్లలను ముందుకు తీసుకెళ్ళండి అని ఈ సందర్భంగా INFINITO ఎడ్యుకేషనల్ సర్వీస్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు గిరఫ్తార్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ ముక్తకంఠంతో ఈ సందర్భంగా తెలియపరుస్తున్నది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. భరత్ మాతాకి జై, జై జవాన్, జై కిసాన్.